Y M six news కి స్వాగతం. అమావాస్యను పురస్కరించుకుని న్యూ బోయినపల్లి బాపూజీ నగర్లోని శ్రీదేవి నల్లపోచమ్మ ఆలయం, చిన్నతోకట్ట కట్టమైసమ్మ ఆలయాల్లో అన్నదానం కార్యక్రమం నిర్వహించారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షులు జంపన ప్రతాప్ ముఖ్య అతిథిగా హాజరై ఆలయాల్లో కొలువై ఉన్న అమ్మవార్లకు ప్రత్యేక పూజలు చేసి అనంతరం అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జంపన ప్రతాప్ మాట్లాడుతూ అన్నం పరబ్రహ్మ స్వరూపమని, అమావాస్య రోజు అన్నదానం చేయడం ఎంతో శ్రేష్టమైనదని అన్నారు. ప్రతి అమావాస్యకు ఆలయ నిర్వాహకులు అన్నదానం నిర్వహించడం ప్రశంసనీయమని తెలిపారు. చిన్నతోకట్ట శ్రీకట్టమైసమ్మ ఆలయంలో జంపన ప్రతాప్తో పాటు టిఎన్ శ్రీనివాస్, పద్మావతి, సంజీవరెడ్డిలు హాజరై అమ్మవారికి ప్రత్యేక పూజలు చేసి అన్నదాన కార్యక్రమాలను ప్రారంభించారు. ఆలయానికి వచ్చిన ముఖ్య అతిథులను ఆలయ కమిటీ సభ్యులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో హ్యూమన్ ఫౌండేషన్ వ్యవస్థాపకులు ప్రకాష్ భాటియా, ఆలయ కమిటీ సభ్యులు నరసింహ రామారావు, అజిత్, శ్రీకాంత్, నరేందర్, జహంగీర్, చిన్నతోకట్ట ఆలయ కమిటీ సభ్యులు జాజుల విఠలరావు, విజయలక్ష్మి, జాజుల క్రాంతి, సాయి, సుమన్ గౌడ్, సుశాంత్, జనపాల శేఖర్, రోహిత్, శివ తదితరులు పాల్గొన్నారు.
సర్వవిఘ్నోపశాంతనేకదంతం భక్తానాం ఏకదంతోపాస్మహే సర్వమంగళ్య మాంగళ్యే శివే సర్వా నారాయణమూర్తి నారాయణ విష్ణుదేవాసుదేవై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఆనందమంగళ కర్పూర
పూలైతే.
ప్రతాప్ నామధేయస్య సకుటుంబస్య నానా గౌరీ నారాయణమూర్తి నారాయణ విష్ణుదేవాసుదేవై ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. ఆనందమంగళ కర్పూర నీరాజనం కర్పూర మంగళ నీరాజనం మహామంగళ నీరాజనం సందర్శయామి. జై బోల కట్టమైసమ్మ తల్లికి.